మూడు సార్లు జరిగింది.
మా ఇంటికాడికి ఎవరు రారు. హలో అన్నా, నేను సైద్ మీర్ అన్నా. అన్నా, నేను మీర్ భాయ్ అన్నా, ఆనంద్ రెడ్డి అన్నా. అన్నా, ఎందుకు మీరు 2 నెలల కింద 2017లో ఒక లాయర్ దగ్గర కల్పించినారు, రెండు సార్లు ఏదో మాట్లాడినారు. మళ్ళీ 2 నెలల క్రితం నాకు ఏదో సీటీ మిల్లు గురించి ఆడుకోపోతా ఉంటే మీరు పిలిచి అడిగారు. అప్పుడే నేను చెప్పినాను, నా మేము స్క్రాప్ వ్యాపారం ఏం చేయడం లేదు, నా అన్నీ ఆపేశాను అనేసి.
ఇప్పుడు నీ సమస్య ఏమి?
నా సమస్య ఏమిటంటే, నెల క్రితం ఒకసారి నువ్వు మా ఇంటికాడికి వచ్చినావు.
అవును.
అప్పుడే చెప్పినాను నేను స్క్రాప్ వ్యాపారం ఏం చేయట్లేదు, ఆపేశాను, అన్నీ ఆపేశాను నా అనేసి.
అయ్యా, నేను అన్న వాళ్ళ ఇంటికి వచ్చింది. నీతో నేను చిన్న పని ఉంది మాట్లాడదామని చెప్పి వస్తే పని ఉందని చెప్పి నేను అడిగినాను.
అన్న, నా బండ్లు మూడు బండ్లు ఉన్నాయి, మూడు కార్లు ఉన్నాయి నాకు. నేను ఏ కార్లో పోతానో ఏమో మీకే తెలుసు.
ఏ
అన్న, అన్న, ఒకటి, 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 ఒకటి.
నువ్వు టూ వీలర్లో ఇంటికి వచ్చినప్పుడు నీకు
అన్నా, నేను చెప్పేది విన్నా. నేను చెప్పేది నువ్వు, నీకు నేను స్పష్టంగా చెప్పినా, నేను ఏ వ్యాపారాలు చేయట్లేదు అని. నీకు నేను చెప్పినాను, ఏ వ్యాపారాలు చేయట్లేదు, నేను 5 నిమిషాలు నేను ఉండట్లేదు ఇంటికాడ, నాకు ఫుల్, నేను ప్రజాసేవలో సోషల్ వర్క్లో ఫుల్గా నేను. ఎందుకైంది అర్థం కావడం లేదు. దీని వెనకాల ఎస్పీ పరమేశ్వర్ రెడ్డి, ఇక్కడ తిరుపతిలో పనిచేసిపోయినటువంటి వాడు, నాకు ముంచినటువంటి వాడు, నా పైన తప్పుడు కేసులు పెట్టి, SC ST attempt murder కేసులు పెట్టి, నా అక్యూస్మెంట్ తీసుకొని నా ఛానల్ని హ్యాక్ చేసినటువంటి వాడు, వానిపైన నేను సిబిఐ ఎంక్వైరీ చేశాను. తిరుపతి ఎస్పీ పరమేశ్వర్ రెడ్డి ఎప్పుడైతే సిబిఐ ఎంక్వైరీ వేశానో హైకోర్టులో, అదే రోజు నన్ను ఎన్కౌంటర్ చేయాలనేసి అదే విజయవాడలో నేను బస చేసిన లాడ్జికి వచ్చినాడు. ఆడ తప్పించుకున్నాను. ఆ తర్వాత నాలుగు సార్లు నా పైన అటాక్ చేపించాడు, తప్పించుకున్నాను. ఈరోజు ఈ ఆనందరెడ్డి అనేటువంటి వ్యక్తి నన్ను ఫాలో అప్ చేస్తున్నాడు. ఎందుకైంది అర్థం కాలేదు. దయచేసి తిరుపతి, ఇప్పుడుండే తిరుపతి ఎస్పీ గారు, అదేవిధంగా డీజీపీ గారు, దయచేసి ఈ వీడియో చూస్తున్నట్లే ఈ ఆనందరెడ్డి, ఇతని ఫోన్ నెంబర్ చెప్తున్నాను.
9704258 383 ఈ నెంబర్తో నాకు ఫోన్లు చేస్తూ, నేను లేనప్పుడు నా ఇంటికాడికి వచ్చి మనుషుల్ని పిలుచుకొని వచ్చి నన్ను వెతుకుతున్నాడు. నాకేదన్నా ప్రాణాపాయం జరిగితే, నాకు కానీ నా ఇంట్లో వాళ్ళు కానీ ఎవరికైనా నాకు ప్రాణగండం ఏదైనా ప్రాణాపాయం జరిగితే దీని వెనకాల ఎస్పీ పరమేశ్వర్ రెడ్డి చేస్తున్నాడా, ఏఎస్పీ కులశేఖర్ చేస్తున్నాడా, వాళ్ళకంటూ సస్పెండ్ చేశారని విన్నాను. కానీ వీళ్ళు చేస్తున్నారా, ఇంకా ఏ వీళ్ళు పెట్టి ఈ మనిషిని పెట్టి చేస్తున్నారా అనేది నాకు అర్థం కావడం లేదు. దయచేసి ఇతను ఎక్కడ ఉన్నా కూడా ఇతన్ని అరెస్ట్ చేసి, ఎస్పీ ఇప్పుడుండే తిరుపతి ఎస్పీ గారు అరెస్ట్ చేసి ఎందుకు నా ఎంబడి పడుతున్నాడో చూడండి. నేనంటూ ప్రతి క్షణం ప్రజల కోసం సోషల్ మీడియా సోషల్ వర్కర్గా ప్రజల కోసం, ప్రజల సంక్షేమం కోసం, ప్రజల కోసం తిరుగుతున్నా. నేను ఒక ఐహెచ్ఆర్పిసిలో NCRACB anti crime bureau of ఇండియాలో స్టేట్ ప్రెసిడెంట్గా మీడియా సెల్కు పనిచేస్తున్నాను. ప్రతి ఒక్క క్షణం ప్రజల కోసం తిరుగుతున్నాను. నేను ఇంట్లో లేనప్పుడు నా కోసం వెతుకుతున్నారు. ఎక్కడే ఎందుకు వెతుకుతున్నాడు, ఇతని పైన వెంటనే యాక్షన్ తీసుకోవాలనేసి తిరుపతి ఎస్పీ గారిని నేను మొరపెట్టుకోవడం జరుగుతూ ఉంది. నేను లిఖితపూర్వకంగా కూడా కంప్లైంట్ ఇస్తాను వచ్చి. దయచేసి వెంటనే ఈ ఆనంద్ రెడ్డి అనే వ్యక్తిని అరెస్ట్ చేయాలనేసి నేను చెప్తున్నాను.